ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. ఒక సందర్భంలో బాబా వాసుదేవ స్వరూపాన్ని లక్ష్మీబాయి షిండేకు బోధించారు. లక్ష్మీబాయి షిండే సంపన్నురాలు. పెద్దలను గౌరవించుతూ, పేదలను ఆదరించుతూ, భగవంతుణ్ణి భక్తి ప్రపత్తులతో పూజిస్తూ ఆమె పవిత్ర జీవితాన్ని గడుపుతోంది. సాయిబాబాపై ఆమెకు గల భక్తి మేరలేనిది. ఆ పుణ్యాత్మురాలు షిరిడి చేరి బాబాను సేవిస్తూ మసీదును శుభ్రం చేసేది. ఒకరోజు బాబా తాత్యాతో సంభాషిస్తున్న సమయంలో ఆమె బాబా దగ్గరకు వచ్చింది. బాబా ఆమెను చూసి, అమ్మా, ఆకలిగా ఉంది, తినటానికి ఏమైనా ఇస్తావా అని అడిగారు. ఆమె, బాబా క్షణాలలో తిరిగి వస్తానని తన బసకు వేగంగా వెళ్లి మధుర పదార్థాలు ఒక పళ్ళె నిండా పెట్టుకుని తీసుకువచ్చింది. బాబా ఆ పదార్థాలు చూస్తూ, ఈ తీయని తినుబండారాలు ఎంత బాగున్నాయి, గుమగుమలాడుతూ నోరూరిస్తున్నాయి అని బాబా ఆమెను ప్రశంసించారు. అంతలో ఒక కుక్క తోకాడిస్తూ మసీదులోకి వచ్చింది. బాబాను చూస్తూ ఆయన దగ్గరకు వచ్చి నిల్చుంది. లక్ష్మీబాయి షిండే తీసుకువచ్చిన ఆహార పదార్థాలన్నీ బాబా కుక్క నోటికి అందించారు. దానితో ఆ భక్తురాలి ముఖం చిన్నబోయింది. చెమ్మగిల్లిన కళ్లతో, బాబా, నా అపరాధమేంటి? వెన్నగాచిన నేతిలో రుచిగా శుచిగా చేసిన పదార్థాలు నీవు ఆరగిస్తావని కొండంత ఆశతో తీసుకువచ్చాను. బస వద్ద నుండి మసీదు చేరేలోపే అవి మైలపడ్డాయా, లేక దృష్టి దోషానికి గురి అయ్యాయా? ఏ కారణం లేకుండా తెచ్చినవన్నీ కుక్కకు పెట్టి పళ్ళాన్ని పక్కన ఉంచడం ఏమిటి అని ఆమె గద్గద స్వరంతో ప్రశ్నించింది. అందుకు బాబా, అమ్మా, పొరబడకు. నీవు తెచ్చిన అమృత తుల్యమైన ఆహార పదార్థాలు పూర్తిగా తిన్నాను. పొట్ట బరువుగా ఉంది, త్రేనుపులు వస్తున్నాయి. నీవెంత ప్రేమగా తెచ్చావో నేనంత మక్కువగా తిన్నాను అని సమాధానమిచ్చారు. బాబా పలుకులు ఆమెకు నచ్చలేదు. ఆమె మనోభావాలు బాబా గమనించారు. పిచ్చి తల్లి, ఇన్ని రోజులుగా ఇల్లు విడిచి వచ్చి మసీదులో చేరి నన్ను ఆశ్రయించి ఉన్న నీలో ఉన్న అజ్ఞానాన్ని దూరం చేసుకోలేకపోయావు. బాబా తిన్నదే తిండి, కట్టిందే బట్ట అని భ్రమించవద్దు. సాయి ఒక గోసాయి రూపంలోనే ఉంటాడనే అజ్ఞానాన్ని తొలగించి నీకు జ్ఞానోదయం కలగటానికి నేనిలా చేశాను. నీ కంటికి కనిపించేదంతా నా విశ్వరూపమే అని విశ్వసించు. చీమను నేను, దోమను నేను, శివుడను నేను, కేశవుడను నేను, సృష్టిలోని ప్రతి ప్రాణిలో నేనున్నాను. అనుకోకుండా వచ్చిన అతిథికి గాని, కుక్కకు గాని, కోడికి కాని, ఆకలితో ఉన్న ఏ ప్రాణికైనా కడుపు నింపితే ఈ గోసాయికి సమారాధనం చేసిన సత్ఫలితం లభించగలదు. తన దరిదాపులనున్న వారు కడుపు మలమల మాడి అన్నమో రామచంద్ర అని అలమటిస్తుంటే వారి దీనాలాపన పెడిచవిన పెట్టి తన బొజ్జ నింపుకుంటూ శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష అని ఎన్ని పూజలు చేస్తే ఏంటి, ఎన్ని నోములు నోస్తే ఏంటి? దైవ ధ్యానం ఎంత చేసినా ప్రాణికోటిని పరమేశ్వర స్వరూపంగా ఎంచి పూజించి పూజయే మోక్షానికి పూలబాట సుమా అని బాబా ఆ భక్తురాలికి ప్రబోధమనరించారు. ఆ రోజు నుండి ఆమె ప్రతి జీవిలోనూ దైవత్వాన్ని చూస్తూ భేద బుద్ధిని విడిచి జ్ఞానంతో మెలిగి తరించింది. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.